Hi, this is Priya. Welcome to Teja News. Nandyal జిల్లా dhone మండలం ఆవులదొడ్డి గ్రామంలో శ్మశాన వాటిక భూమిని ఇతరుల పేర్లకు ఆన్లైన్లో మార్చినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మండల సర్వేయర్ జగదీష్ చేసిన ఈ అక్రమంపై స్థానికులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చిన విలేకరులపై తప్పుడు కేసులు బనాయించేందుకు సర్వేయర్ ప్రయత్నిస్తున్నాడని గ్రామస్తులు ఆరోపించారు. ఆవులదొడ్డి గ్రామానికి చెందిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన శ్మశాన వాటిక భూమిని గత ప్రభుత్వ హయాంలో నిర్వహించిన రీసర్వేలో సర్వేయర్ జగదీష్ వేరే వ్యక్తుల పేర్లకు ఆన్లైన్లో మార్చేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై మండల సర్వేయర్ జగదీష్ ను వివరణ అడిగితే ఆయన కుల దూషణకు పాల్పడ్డాడని కన్నయ్య, శ్రీనాథ్ తదితర గ్రామస్తులు మీడియాకు తెలిపారు. ఘటనపై స్పందించిన గ్రామస్తులు జగదీష్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఆయనను సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాక ఈ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరుతున్నారు.
కాంగానుగుంట్ల పంచాయతీ ఆవులదొడ్డి విలేజ్ శ్మశాన వాటికకి సంబంధించిన గతంలో మండ ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చిన తర్వాత మండల సర్వే గారు దాని కొలతలకి రీసర్వే చేయడానికి వచ్చిన సమక్షంలో ఆయన కొలతలు తప్పుదావ పట్టించి, ప్రజలని తప్పుదావ పట్టించి అవకతవకలు చేసి మేము దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇవ్వమని అడిగితే ఆయన ఏదో ఏదో చాకులు చెప్పి సర్వే చేయకుండా ఇబ్బందులకు గురి చేసి, ప్రజలని ఇబ్బందులకు పాలు చేసి, నానాక గురులు చేసి, కబ్జాదారులకు ఒప్పచెప్పి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసినందుకు అతన్ని పోయి అడగగా మండల సర్వే గారు మా మీద న్యూసెన్స్ కేసు అని ఏదేదో విలేకరుల మీద వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు పెడుతున్నారని పెట్టి వాళ్ళ మీద వాళ్ళని మేము తొలకొచ్చుకునేందుకు వాళ్ళని కింద పరిచి వాళ్ళ మీద కేసులు చేయడానికి కేసులు పెట్టి వాళ్ళకి ఇబ్బందికరంగా చేసి వాళ్ళని మేము స్వతహాగా తొలకొచ్చుకొని వాళ్ళు ఎటువంటి మా మీద ఎటువంటి ఏమి చేయలేదు కాబట్టి మేము స్వతహాగా తొలకొచ్చుకునేందుకు వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు పెట్టి, మా రెడ్డి గారి మీద న్యూసెన్స్ కేసు పెట్టి ఇబ్బందులకు గురి చేసి పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడం జరిగింది. గత ఎంఆర్ ఎంఆర్ఓ గారిని, మండల సర్వే గారిని మేము గత ప్రభుత్వంలో సర్వే చేసి ఇవ్వ దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇవ్వమని అడిగితే మా మాకు ఇవ్వకుండా మా రెడ్డి గారి మీద, మా అధికారుల, మా విలేకరుల మీద, ఎస్సీ కులం కాదని మా మీద, మా రెడ్డి గారి మీద వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు పెట్టనీకి ప్రయత్నం చేసినాడు.
కులం మా కులం.
దీనికి సంబంధించిన ఎవిడెన్స్ అడిగితే మండల సర్వే వారు ఇవ్వడం లేదు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇవన్నీ అడగనికపోతే మా మీద ఫైర్ అవుతున్నాడు.
దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇవ్వాలని కోరుచున్నాం.
కలెక్ట్
అంటే ఆఫీస్ దగ్గరికి మీరు మండల సర్వే గారు ఎందుకు కలిసి వెళ్ళారన్నా?
కలెక్టర్ కూడా కలిసి కలెక్టర్ వారు
మండల సర్వేని కలసనీకపోయినది ఏంటంటే, మేము గత ప్రభుత్వంలో కబ్జాదారులకు గురి అయింది, మా శ్మశాన వాటిక కబ్జాదారులకు గురి అయినందువలన వాళ్ళని అడగనీకపోతే మేము విలేకరులను తొలుకొని పోతే ఆయన విలేకరుల మీద కేసు న్యూసెన్స్ చేసి మాకు ఆ ఎవిడెన్స్ ఇవ్వకుండా ఇష్టసారంగా వ్యవహరించి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి అతను ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు.
ఇంతకు సర్వేరు మీ గ్రామానికి వచ్చి గతంలో సర్వే చేసి దాన్ని మేము మీకు రిపోర్ట్ ఇచ్చిన అంటున్నాడు కదా.
ఇవ్వలేదు సార్.
మాకేమీ లేదు.
గతంలో కూడా అతనికి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ మేడం గారు వాళ్ళకి ఫార్వర్డ్ చేసి ఇది నలభై ఏడు సెంట్లు ఉంది, దీన్ని తక్షణమే వాళ్ళకి అమలు పరిచి దానికి సంబంధించిన ఎవిడెన్స్ వాళ్ళతో సంతకాలు తీసుకొని మొత్తం క్లియరెన్స్ చేసుకుని రాండి అంటే ఆయన మధ్యలో నలభై ఏడు సెంట్ల బదులు ఆరు సెంట్లు చూపించి గోల్మాల్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఇబ్బందులకు గురి చేసి వెళ్ళి చేసి ఇచ్చినాడు. దానికి సంబంధించిన సంతకాలు ఎవరెవరు పెట్టినారో దానికి సంబంధించిన ఎవిడెన్స్ అడిగితే మండల ఆఫీస్లో ఇవ్వకుండా విలేకరులని మా రెడ్డి గారిని తప్పుదోవ పట్టించి వాళ్ళకి వాళ్ళ మీద కేసులు న్యూసెన్స్ చేసినాడు.
ఇప్పుడు శ్మశానం పూర్తి విస్తీర్ణం ఎంత ఉంది? ఇప్పుడు ఎంతవరకు మిగిలిపోయింది అది?
శ్మశానం పూర్తి విస్తీర్ణము నలభై ఏడు సెంట్లు,
అరవై సెంట్లు
అరవై సెంట్లు దాకా ఉంది. కళ్ళ కంచె కాబట్టి అరవై ఏడు సెంట్లు కళ్ళ కంచెతో, మామూలుగా వాళ్ళు ఇచ్చినది అయితే నలభై ఏడు సెంట్లు. కాను ఆయన ఆరు సెంట్లు చూపించి రిపోర్టు సరైన రిపోర్ట్ ఇవ్వక దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇవ్వక ఇబ్బందులకు గురి చేసి నానా తిప్పలు పెడుతున్నాడు.
అన్నా
ఇప్పుడు ఆ శ్మశానము మీకు ఎట్లా వచ్చిందంటే అంటే గత కొంతకాలం ఉందా, గవర్నమెంట్?
గత పూర్వం మా ఊరు పుట్టక ముందు నుండి ఉంది అది, ఊరు శ్మశానం ఉంది.
ఊరు పుట్టినప్పటి నుండి శ్మశానం పుట్టింది. అది పెద్ద మర్రి చెట్లు ఉండే, మర్రి చెట్ల కింద శ్మశానం అది ఏర్పాటు చేసిన.
మరి ఇప్పుడు శ్మశానము
మరి మరి ఇప్పుడు అది ఎట్లా మాయమైపోయింది నలభై ఏడు సెంట్లు ఉన్న భూమి?
నాగమ్మ నలభై ఏడు సెంట్ల భూమి ఉందంటే గత ప్రభుత్వంలో రీసర్వే చేయడం వలన ఆ ఆ శ్మశాన వాటికి సంబంధించిన అతని మీద మొత్తం సర్వే చేయించి అతనికి ఎక్కించినాడు మండల సర్వే గారు.
అంటే దీంట్లో ఏమన్నా ప్రోద్బలం ఏమన్నా ఉందా? ఇంత అమౌంట్ అనేది
అమౌంట్ ముట్టిందని అంటున్నారు, కానీ మండల సర్వే గారు దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంటే ఇవ్వకుండా ఉన్నాడు.
అన్న మిమ్మల్ని కొందరు విలేకరు విలేకరులు కొందరు యూట్యూబర్లు మిమ్మల్ని ఎంఆర్ ఆఫీస్కి తీసుకొని వెళ్ళి మండల సర్వే యొక్క విధులకు ఆటంకాలు ఇచ్చారని కొందరు అంటున్నారు. దాంట్లో వాస్తవం ఉందంటారా?
దాంట్లో అది ఏ వాస్తవం లేదు, అది తప్పుడు సమాచారం.
తప్పుడు
ఆయన తప్పు ఆయన తప్పించుకోవడానికి ఆ తప్పుడు సమాచారం ఇచ్చి డిఎస్పి గారికి ఎస్పీ వాళ్ళకి కంప్లీట్ ఇచ్చినాడు.
మేము
కానీ విలేకరులు మా వల్ల ఏ ప్రాబ్లం లేదు.
ఎంఆర్ఓ కార్యాలయంలో ఏం జరిగింది మొన్న పంతొమ్మిదో తేదీ?
ఎం ఎంఆర్ఓ కార్యాలయంలో పంతొమ్మిదో తేదీ మాకి మండల సర్వే గారి నుండి ఒక ఎవిడెన్స్ అడిగినాం. అంటే శ్మశాన వాటిక కబ్జా జరిగింది కదా, దానికి సంబంధించిన రీసర్వే చేసినారు కదా, దానికి సంబంధించినది ఎవరెవరు దాంట్లో సంతకాల ప్రాబ్లం ఉందో ఆ సంబంధించిన ఎవిడెన్స్ ఇవ్వని అడిగితే ఆయన ఇవ్వకుండా విలేకరుల మీద మా రెడ్డి గారి మీద న్యూసెన్స్ కేసు పెట్టినాయి.
సరే, ఆయన ఇవ్వకపోతే కూడా ఎంఆర్ఓ ఉన్నారు మీకు, తహసీల్దార్ గారు ఉన్నారు.
ఎంఆర్ఓ కూడా అడిగినాము.
మరి మీరు ఏమన్నారు ఆయన?
ఎంఆర్ఓ గారు అయితే సోమవారం వరకు టైం ఇవ్వండి, పంతొమ్మిదో తేదీ కదా మేము అడిగినది, ఇరవై ఒకటి తేదీ వరకు ఇవ్వండి, ఇరవై తేదీ ఒకటి తేదీ ఇస్తామంటే ఆయన మా మండల సర్వే గారు అంత లోపల ట్రాన్స్ఫర్ పెట్టుకుంటూ వీళ్ళ మీద న్యూసెన్స్ కేసు పెట్టిపోయినాడు.
మీ పేరన్నా?
నా పేరు కన్నయ్య.
ఇప్పుడు మీరు సర్వేర్ పైన మీరు ఏమన్నా చేయాలనుకుంటున్నారా కంప్లైంట్ కానీ?
సర్వేర్ పైన మేము కంప్లీట్ ఇచ్చి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ
మేమైతే ఎస్సీ కేసు పెట్టాల.
మరి మరి ఇంతవరకు మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
కేసుకు కంప్లీట్ చేయడానికి మేము మేము ఏం చేసినామంటే సోమవారం వరకు మా ఎంఆర్ఓ గారు మాకు అవకాశం ఇచ్చినారు కాబట్టి మేము అంతవరకు వాగినాం.
విధులు
మేము సోమవారం నాడు మేము సంబంధించిన రెడ్డి గారి వాళ్ళని అడిగి కనుక్కున్న తర్వాత మేము ఎవిడెన్స్ తీసుకుంటామనే ఉద్దేశంతోనే వాగినాం. లేదంటే మా ఎంఆర్ఓ మీద కూడా కంప్లీట్ చేయడానికి కూడా సిద్ధమే.
అంటే ఆ కంప్లైంట్లో వాస్తవాలు లేవంటారు.
లేవు లేవు విలేకరులకు కానీ రెడ్డి గారి మీద కానీ ఆ కంప్లీట్ మీద ఎటువంటి వాస్తవాలు.
ఓకే,
ఇంకొకటి చెప్పండి. అంటే.
మీరు మీ గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటిక గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినారా?
ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి సార్ దగ్గరకు తీసుకెళ్ళినాము. మండల సర్వే గారిని పిలిపించారు. మండల సర్వే గారు సార్ దగ్గర ఏం చెప్పినారంటే తొమ్మిది సెంట్లు ఆరు సెంట్లు చెప్పినారు కాబట్టి మీరు అంతటు అది అంత తక్కువ ఉండదు, మీరు ఎటనన్నా కానీ ప్రజలకి న్యాయం చేకూర్చి దానికి సంబంధించిన ఎవిడెన్స్ వాళ్ళకి పంపండి అని చెప్పేసినారు. వచ్చిన తర్వాత మండల సర్వే గారు ఓకే అన్నారు. సరే అని వచ్చేసినాము. వీళ్ళ మండల సర్వే గారు దానికి తక్షణమే న్యాయం చేయకపోతే మా విలేజ్లో ఎవరన్నా చనిపోని డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంచుతాము, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ మండల సర్వే గారు ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మీరు ఇప్పుడు మండల సర్వే జగదీష్ ఉన్నారు కదా, మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిఎస్పీ కోరబోతున్నారు?
మండల సర్వే గారు జగదీష్ మీద సస్పెన్షన్ ఆర్డర్ కావాలని కోరుతున్నాం. తక్షణమే అతను భూ కబ్జాదారులకు కుమ్మక్కయ్యి వేల మందిని ప్రజల్ని తప్పుదావ పట్టించి వేల సంఖ్యలో కోట్లు కుమరించుకొని ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు కాబట్టి తిరిగి అతన్ని ట్రాన్స్ఫర్ ఇక్కడే పెట్టించి తక్షణమే అతను సస్పెన్షన్ ఆర్డర్ కావాలని కోరుతున్నాం. అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేస్తున్నాం. ఇప్పుడు డిఎస్పీ గారిని కలిసి ఎస్సీ ఎస్టీ కేసు పూర్తి పోరాటం అయ్యేంత వరకు మేము పోరాడేంత వరకు విడిచిపెట్టేది ఉండదు.
మీ ఈ పోరాటం ఆపము. మా శ్మశానం.
అతని సస్పెన్షన్ ఆర్డర్ వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉన్నాం. పదేళ్ళు కానీ ఐదేళ్ళు కానీ వంద ఏళ్ళు కానీ మేము ఉన్నంత వరకు పోరాడతాం.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మిమ్మల్ని.
నమ్మకం ఉందని చెప్తున్నాం ఒకరు.
మాకు ఇప్పుడున్న ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి సార్ మీద పూర్తి నమ్మకం ఉంది. ఆయన మాకు తక్షణమే సాయం చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది.
న్యాయం చేస్తాడు, న్యాయం చేస్తాడు.
మొగల్ల శ్రీనాథ్, ఆవులదొడ్డి, dhone మండలం, నంద్యాల డిస్టిక్. మా ఊర్లో శ్మశానం కబ్జా జరిగింది రీసర్వేలో. మా ఆవులదొడ్డి సర్పంచ్ మధ్య you Maddileti మా మండల సర్వే ఇద్దరు లక్ష రూపాయలు లంచం తీసుకొని వాళ్ళు కబ్జా చేసి మేము అడగని పోతే మమ్మల్ని ఇక్కడ మొన్న పంతొమ్మిదో తారీఖు మన ఆయన ఎంఆర్ ఆఫీస్కి వచ్చింటే ఆయన మేము అడుగుతుంటే మాకు ఏ రెస్పాన్స్ చేయకుండా ఆ నెగ్లెక్ట్ చేసి మేము చెప్తుంటే విలేకరులు వచ్చి విలేకరుల మీద బాధపడి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని మేము గట్టిగా నిలదీస్తుంటే మా మీద కేసు వేయకుండా వాళ్ళ మీద కేసు వేసి నా మాది నా కొడుకులారా బయటకు అన్నాడు, మీకు ఏం శ్మశానం లేదు ఏం లేదు అన్నాడు. అందువల్ల మేము మాకు కేసు ఆయన మీద నమోదు చేయాలనుకుంటున్నాము.
మీకు ఎంతసేపు ఆయన
ఒక అర్ధ గంట
సమాధానం ఏమని చెప్పాడు?
ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం నెగ్లెక్ట్ చేసి అసలు ఆయన ఏ రెస్పాన్స్ నేను నాకేం తెలియదు అన్నట్టు చేసి మేము ఇంకా మాట్లాడుతుంటే మాకు సమాధానం చెప్పకుండా డిఎస్పీ గారికి వాళ్ళకి ఫోన్ చేసి పోలీసులకు పిల్లంపడం జరిగింది.
అర్ధ గంట
అన్న, అక్కడ ఉన్న మండల సర్వేర్ ఆఫీస్ ఉన్న సర్వేర్లకు సంబంధించి అందరికీ విధులకు ఆటంకాలు కలిగించారు అనేటట్ల మండల సర్వే
మన ఇవి ఫ్రెండ్స్ ప్రెస్ వాళ్ళు కానీ ఆలా వెంకటేశ్వర్లు కానీ దానికి ఏ సంబంధం లేదు.
వాళ్ళని వాళ్ళని ఎవరిని పలకరించిన వాళ్ళు
మేము మాట్లాడుతుంటే మాకు నీళ్ళు మాకు సమాధానం చెప్పలేక వాళ్ళ మీద రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి పోయినాడు ఆయన. అతను రాత్రి రాత్రికి వెళ్ళిపోయినాడు. మేము ఇది నిలదీద్దామని మేము ఇది అడుగుదామని లోపల వెళ్ళిపోయినాడు. కొత్త మండల సర్వే గారు మేడం గారు వచ్చినారు.
అన్న, మండల సర్వేర్ వచ్చేసి మీతో ఎలా ప్రవర్తించేవాడు మీరు మండల ఆఫీస్ పోతే?
ఏ ఫస్ట్ బయట వండర్ ఫుకానే కింద మాట్లాడేవాడు అతను. మమ్మల్ని మేము ఏంది అడిగినా మమ్మల్ని ఫస్ట్ బయట పోతారా ఎట్లా కదా అనే కింద మాకు కొంచెం
మీకు మీ గ్రామానికి సంబంధించిన సర్వే రిపోర్టు మీరు ఇచ్చినారు మండల సర్వేర్.
ఏమి చేయలేడు.
గ్రా ఏ రిపోర్ట్ ఇచ్చలేడు. ఆల్రెడీ మేము ఇంతకుముందుకి కలెక్టర్ మేడం కాడ మేము ఆల్రెడీ చెప్పి వచ్చింటే సర్వేకి వచ్చి సర్వేకి వచ్చి బేకాయని ఈయన సర్ ఆవులదొడ్డి సర్పంచ్ ఆయన కొన్ని వైఎస్ఆర్ ఆయన సుంకన్న కొన్న అతను ఆయన ద్వారా ఆయనకి తప్పుడుగా ఎక్కించి మాకు అంతా ఆన్లైన్ చేసి అంతా గ్రామ ప్రజల్ని ఆవులదొడ్డి ఎస్సీ వాళ్ళని తప్పుడు దారి పట్టించి తొమ్మిది సెంట్లు ఎనిమిది సెంట్లు ఆరు సెంట్లు ఉందని చూపించి వీటికి వచ్చినాక చూస్తే మేము గట్టిగా మాకు మేము క్లియర్ అయ్యింది అని కలెక్టర్ ఆఫీస్కి పంపించినాను అన్నాడు.
మా ఊరికి వచ్చినప్పుడు కూడా చెప్పినా,
ఇప్పుడు ఇదే విషయమే ఎమ్మెల్యే దగ్గర కూడా పంచాయతీ నడిచిందని మాకు తెలుసు.
ఎమ్మెల్యేది
ఇది ఇది అక్కడ ఏమి జరిగింది చెప్పండి ఒకసారి.
మన ఇదే పంచాయతీ ఇక్కడ న్యూసెన్స్ ఇక్కడ విలేకరుల మీద తప్పుడు కేసులు పెట్టినాడని మేము పోయినాము. పోయిన తర్వాత ఆయన సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు మన పిల్లంపినాడు. పిల్లంపిన తర్వాత మాకు ఏ రెస్పాన్స్ కాకుండా అతను
కేసు వెనక్కి తీసుకోమని చెప్పినాను.
కేసు కాదు, అక్కడ ఆయన అడిగితే ఆయన సూర్యప్రకాష్ రెడ్డి కన్నా కానీ ఏ సమాధానం చెప్పకోకుండా, ఏ రియాక్ట్ కాకుండా మమ్మల్ని ఆయన ఏ సైలెంట్గా వెళ్ళి వచ్చినాడు.
ఏం చెప్పారు అక్కడ?
ఆయన మీరు పోయి ఫస్ట్ ఎంఆర్ ఆఫీస్లో సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు ఎంఆర్ ఆఫీస్లో ఫస్ట్ అర్జీ ఇవ్వండి, తర్వాత నేను చెప్తాను అన్నాడు.
అన్న, అధికారులు మీరు ఏం కోరుకుంటున్నారు గ్రామం తరఫున?
మాకు శ్మశానం కావాలని
అదే మాకు శ్మశానం కావాలా, అదే కోరుకుంటు.
మాకు శ్మశానం వాళ్ళ దగ్గరకు ఎక్కువ కావాలి, ఎకర ఎనభై సెంట్లు కావాలి.
అన్న ఆయన అమ్మిన అతను చూస్తే ఆడి దగ్గర పైన ఉంది అంటున్నాడు. ఆయనకి తెలకుండా ఆయనకే సర్వేలో ఆయనకే తెలకుండా ఆయన పిలిచకోకుండా కబ్జా మామూలుగా కబ్జా చేసి లంచం తిని ఈయన మండల సర్వే గారు.
అంటే గతంలో మీ గ్రామానికి చెందిన మీరు ఎస్సీ కులస్తులు దానికి సంబంధించి శ్మశాన సంబంధించి సంతకాలు పెట్టినారా మీరు?
ఎవరు పెట్టలేము,
ఎవరు పెట్టినా ఎవరు పెట్టినా వస్తుంది.
సంతకాలు ఎవరు పెట్టలేరు. ఆయన అంతలుగా ఆయన చేసుకున్నాడు, ఆయన అంతలుగా ఆయన రిపోర్ట్లు పంపించినాడు, ఆయన అంతలో ప్రాబ్లం సాల్వ్ అయింది అంటున్నాడు.
ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎవరన్నా చనిపోయినా అనుకో, అంటే మీ ఎస్సీ వాళ్ళు ఏంది పరిస్థితి?
నువ్వు తీసుకుపోతున్నావు, అక్కడే పెడుతున్నాము, తీసి ఒకరి కాడ
ప్రజెంట్ తీసపోతున్నాం అంటే ఏదో ఒకరి ఒకరిని తీసి ఒకరిని అన్నీ అట్టే అంత ఒకరి మీద ఒకరి ముంచి ఆయన కొన్ని అతను ఏమంటాడు, ఈడ మీరు ఈడ భూంచండి అంటే అన్నీ భూంచేది అట్లా చేస్తున్నాడు.
ఒకరి మీద ఒకరిని పూడ్చుతున్నాం.
మమ్మల్ని పోతే లంజ ఉడకలారా అది ఇది అని గలీజు కూతలు కూస్తున్నాడు మమ్మల్ని.
ఏమన్నా ఉంటే తీసుకొని రారంటున్నాడు.
మేము పోతున్నా కానీ
మీ మీ పేరు మీద మీరు ఏమన్నా తీసుకో, మీ దగ్గర ఉంటే తీసుకున్నారు, మీకు ఏమన్నా ఉంటే పొలం మీద.
ఉంటే తీసుకోండి అండి అంటున్నాడు.
దీనికి ప్రధాన సూత్రధారి పాత్రధారి ఎవరుంటారు?
ఆ డో ఆవులదొడ్డి గ్రామ సర్పంచ్ మా యు మద్దిలేటి,
దీనికి మళ్ళా
తర్వాత దాన్ని అంటే ఇక్కడ ఆఫీస్లో ఎవరు
ఇప్పుడు ఆఫీసులో మండల సర్వే గారు జగదీష్ ఎస్ జగదీష్ కుమార్.
ఆఫీసు సర్వేరే మళ్ళా సర్వేరు వాళ్ళిద్దరు కుమ్మక్కయ్యే పనిచేసి.
అంటే ఇప్పుడు మీరు డిఎస్ఆర్కి సంబంధించిన సర్వేయర్ జగదీష్, ఆల వెంకటేష్ అనే వ్యక్తి కొందరు విలేకరులు తీసుకొని వచ్చి నేను మండల ఆఫీస్లో డ్యూటీ చేసుకున్నాక నా విధులకు ఆటంకం కలిగించాలని చెప్పినారు. పంతొమ్మిది అసలు ఏం జరిగింది, మీరు అక్కడికి ఎందుకు వెళ్ళినారు?
మేము ఆఫీస్లోకి వెళ్ళినాము, సర్వేలు వచ్చి సర్వే రిపోర్ట్ అడిగినాము. రిపోర్ట్ అడగగా మేము నాకు పని ఉందని బయటకు వచ్చి మీ ఊరు శ్మశానం గురించి ఎస్సీలుగా మీరు అడగకూడదు అని చెప్పాడు. నేను బయటకు వచ్చి ఎస్సీలో పంపించా. అంతే తప్ప నన్ను ఏమి చేసేది లేదు, నా సమస్య ఏం లేదు. కాకపోతే ఎస్సీలు పోయినప్పుడు మీడియా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మీరు పోయి విషయం తెలుసుకోండి అని చెప్పాం.
అసలు ఎస్సీలు ఎందుకు మండల సర్వేయాన్ని కలిసినారంటారు?
శ్మశానం వాటికి కన్నగా కబ్జా చేయించి గత వైసీపీ గవర్నమెంట్లో మినిస్టర్ అండదండలు తీసుకొని ఆ శ్మశానం కబ్జా చేసుకొని వాళ్ళు వాడుకొని ఆ భూమిని ఆక్రమించుకొని శ్మశానంలో కూడా చేసినందువల్ల మేము తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినారంటే ఆ శ్మశానం మీద పోరాడుతున్నందుకు మా మీద ఈ చర్యలు తీసుకొని ఆ విషయం బయటకు వస్తాయని మండల సర్వే నా మీద కంప్లైంట్ చేశారు.
అంటే అక్కడ యూట్యూబ్ విలేకరులు కావచ్చు లేదా మీరు కావచ్చు, అక్కడ ఏమన్నా అతనికి ఏమన్నా ఆటంకం కలిగించారా విధుల్లో?
అటువంటివి ఏమన్నా ఆరోపణలు ఉండింటే ఆయన తీసుకొని వచ్చి రుజువు చేసుకుంటే నేను ఏ కేసు కానీ ఏ శిక్ష అర్హుడవుతాను.
మళ్ళీ మీ మీద కంప్లైంట్ చేసినాడు కదా, మళ్ళీ మీరు ఏమన్నా ప్రైవేట్ కేసు అయిపోతున్నారా ఆయన మీద?
నేను కంపల్సరీగా ప్రైవేట్ ఖర్చు చేస్తాను. నా మీద ఇచ్చిన మీడియా వాళ్ళ మీద కూడా కంప్లైంట్ చేయగలుగుతున్నా. నా పైన ఇచ్చిన పేర్లు ఇచ్చిన మీడియా వాళ్ళు కూడా ఈనాడు విలేకరు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు విలేకరుల మీద కూడా నేను పరువు నష్ట దావా కేసు ఏమవుతున్నాను, కంప్లైంట్ అయిపోతున్నా.